హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి కుర్తి సెట్స్ అండి. Three piece sets, designer wear ఉన్నాయి. కొన్ని ఎక్కువ మోడల్స్ అయితే లేవు. ఏం జరిగిందనేది నేను వీడియోలో చూపిస్తా చెప్తాను, చూసేయండి. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద మెహందీ కలర్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్స్ లాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్, అంటే నైంటీ పర్సెంట్ కాటన్ ఉంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్స్ లో ఉందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది ప్యూర్ కాటన్ కింద చెప్పొచ్చు. టెన్ పర్సెంట్ మిక్స్ అయింది. ఇది టెన్ పర్సెంట్ మిక్స్ ఉంటే ఏమైందంటే మనకి కలర్ షేడ్ కాకుండా ఉంటాయి. వీటికి వితౌట్ లైనింగ్ అండి, లైనింగ్ రాదు. ఇది వచ్చేసి కలరు క్లాత్ రెండు గ్యారంటీ ఉంటాయండి. బాటమ్ అయితే ఈ విధంగా మిడిల్ సైజ్ ప్లాజా లాగా ఫ్రీగా ఉంది, కంఫర్ట్ ఉంది. దుప్పట్టా వచ్చేసి సిల్క్ దుప్పట్టా, ఎక్కువ silk mix, fifty percent cotton fifty percent silk mix లో వచ్చింది. ఆఫీస్ వేర్ కానీ డైలీ యూజ్ కానీ చిన్న చిన్న జర్నీలకి అలా టెంపుల్స్ కి చాలా చాలా బాగుంటది. చాలా ఎలిగెంట్ గా ఉంది, సూపర్ క్లాసీగా ఉందన్నమాట. సూపర్ క్లాసీగా ఉంది, టూ గుడ్ ఉంది ప్రోడక్ట్ కూడా. ఇది కాటన్, కొంచెం మీరు చూసుకోవాలి, ఇది ప్యూర్ కాటన్ కిందే వస్తుంది. మనం ఇలాంటి పెట్టికోట్ యూజ్ చేయాల్సి వస్తుంది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L అండి. ఫోర్ సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది, క్లాసీగా ఉంది, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతే, ఇది eighty percent cotton twenty percent silk mix లో ఉంది, జెరీ మిక్స్ లో ఉంది. ఇదంతా కూడా వీవింగ్ జెరీ అన్నమాట. మీకు చూపిస్తాను నేను. నెక్ దగ్గర అంతా కూడా గ్లాస్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది ఇది జెరీ వీవింగ్, ఇది థ్రెడ్ లో లాగేది, ఎక్కడికక్కడ స్టిచ్చింగ్ ఉంది. ఇది లోపలికి మనకేది పట్టుకునేది అలా కూడా ఏముండదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఎందాక చూపించింది కానీ ఇవి కానీ డైలీ యూజ్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి అండి. చిన్న చిన్న గుళ్ళకి వాటికి వెళ్ళటానికి బాగుంటాయి. ఫంక్షన్ వేర్ కాదు కానీ సింపుల్గా. ఇది వచ్చేసి ప్యాంట్, దీనికైతే ఎలాస్టిక్ కూడా ఉంది బ్యాక్ సైడ్. దీనికి అలానే వచ్చింది, దీనికి మొత్తం ఎలాస్టిక్ వచ్చింది.
దుప్పట్టాస్ అన్ని కూడా వన్ సైడ్ వేసుకుంటే సూపర్ ఉంటాయండి. ఇట్లాంటి కాటన్ ఆర్ట్ మీద చాలా పెద్ద సైజ్ బాగుందండి. ఫ్రీ సైజ్ పెద్ద సైజ్ వచ్చింది. ఇది కూడా కాటన్ సిల్క్ మిక్స్ లోనే వచ్చింది. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. అంటే జెరీ థ్రెడ్ కాదు, ఇది కాటన్ థ్రెడ్. కాటన్ థ్రెడ్ తో వీవింగ్ అన్నమాట. దీంట్లో కూడా M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. దీని పిక్చర్ చూస్తారా, ఎంత క్లాసీగా రాయల్ లుక్ ఉందో చూసారా. చేయడం జరిగిందండి. కానీ డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ లేవు. ఎక్స్ఎల్ కూడా వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి. ఎల్ సైజులు అయితే రెండు మూడు ఉన్నాయండి. ఎం కూడా ఒకటో రెండో ఉన్నాయి అంతే. అవి అవైలబుల్ గా ఉన్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఓపెన్ చేయాల్సిన పనే ఉందబ్బా. సరే, న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూసే వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళ కోసం అండి. ఇది మనం సెకండ్ టైం కూడా రీస్టాక్ చేసాం. అది కూడా డబుల్ ఎక్స్ఎల్ అయిపోయినాయి. ఎక్స్ఎల్ లో వన్ ఆర్ టూ పీసెస్, ఎం లో వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి. ఎల్ లో మాత్రం త్రీ పీసెస్ ఉన్నాయి. కరెక్ట్ వాళ్ళ సైజులు అవైలబుల్ ఉన్న వాళ్ళకి మాత్రం బుక్ చేసుకోండి. Six forty only. దీనికి వస్తుంది. ఈ ఒక్క పీసే మనం దగ్గర దగ్గర ఒక థర్టీ ఫైవ్ పీసెస్ ఏమో అమ్మాము. బ్లాక్ వైట్ లవర్ నేనే అనుకున్నాను, నాకులా చాలా మంది ఉన్నారని వీడియో చూసాక తెలిసింది. చూడండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి, ప్యూర్ చందేరి. మీకు డౌటే వద్దండి, మీరు బుక్ చేసిన ప్రతిదీ కూడా మీ ఇంటికి ఇలా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మనకి ఆర్డర్స్ వచ్చిండేటివే. ఈ మార్నింగ్ వేసేసాం, ఇవి మళ్ళీ ఈవినింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా డిస్పాచ్ చేసేసి పంపించేస్తాం. మీకు ఎటువంటి డౌట్ వద్దు, ప్లీజ్ దయచేసి మా పైన నమ్మకం పెట్టుకొని బుక్ చేసుకోండి. టూ are three డేస్లో మీకు ఎక్కడ ఉన్నా కూడా వచ్చేస్తాయి. మిల్క్ వైట్, పూర్తి వైట్ కాదు, మిల్క్ వైట్. దానిపైన మనకి పింక్ కలర్, స్కై బ్లూ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ నెక్ దగ్గర అంతా కూడా, బాటమ్ కూడా కింద కూడా గ్రాండ్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలాంటి ఇది కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి ఇలాంటి వాటికి మొత్తం కూడా విత్ లైనింగ్ వస్తుంది. లైనింగ్ కూడా క్వాలిటీ లైనింగ్ మాత్రమే వస్తుంది, మీరు డౌట్ పడాల్సిన అవసరం. ఇదంతా కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది, మీకు ఎక్కడ పోయేది ఏముండదు, అంతా లాక్ సిస్టమ్.
Three by fourth hands hands వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తే అటాచ్ వచ్చేస్తాయండి. హ్యాండ్స్ ఇవ్వలేదు అని అంటే షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. అందుకే నేను పర్టికులర్ గా దాన్ని మెన్షన్ చేయలేదు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి బోటం, కాంట్రాస్ట్ బోటం వచ్చింది. బోటం కూడా మనకి లైనింగ్ వచ్చింది. ఎందుకంటే చందేరి కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటది. మనకి అందరికీ తెలిసిన విషయం, చందేరి కొంచెం పలచగా ఉంటది అనేసి. డబల్ కలర్ లో దుప్పట్టా చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటదండి. ఫోటోలో అంత క్లారిటీ రాలేదు ఈ పిక్చర్ అయితే. దీంట్లో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ నైన్టీ ఓన్లీ. ఇది ప్యూర్ చందేరి సిల్క్. ఇది సేమ్ డిజైన్ లోనే వచ్చిందండి, కాకపోతే క్వాలిటీ అస్సలు లేదు. ఒక రెండు వాషులకి వెళ్ళిపోతుంది. అందుకైతే నేను ఈ స్టాక్ కూడా వచ్చింది, మేము ఆన్లైన్ లో తెప్పించినప్పుడు మా వాళ్ళు వేసింది ఇది క్వాలిటీ తక్కువ లేదని నేను రిటర్న్ పంపించేస్తున్నాను. మీకు చూపించి నేను సేల్ చేసేసుకోవచ్చు. ఎందుకు మీకు అంత ఇదిగా చెప్తాను, అంత నమ్మకంగా ఎందుకు ఇస్తానంటే ఇది చూడండి, ఇది కూడా అంతే క్వాలిటీ తక్కువగా ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పేసి నేను మంచి మంచి ఆఫర్లో వస్తున్నాయి అని చెప్పేసి అమ్మేయచ్చు. కానీ ఒక్కసారితో వెళ్ళిపోతే కాదు కదా, ఒక్కసారితో వెళ్ళిపోతే కాదు కదా, మళ్ళీ ఇంకోసారి మీరు తీసుకోవాలి. DHANALAKSHMI COLLECTION గురించి ఇంకో నలుగురికి చెప్పాలి, అదే నా అందుకనేసి ఇవి నేను రిటర్న్ పంపించడం జరుగుతుంది.